Super star Mahesh Babu మొన్నటి వరకు జస్ట్ ప్రిన్స్ అంటే రాజకుమారుడే. కానీ కొంతకాలంగా తను సూపర్ స్టార్గా మారాడు. ప్రిన్స్ నుంచి సూపర్ స్టార్ పొజిషన్కి ఎదిగాడు. అచ్చంగా అదే టైంలో యంగ్ రెబల్ స్టార్ రెబల్ స్టార్గా, స్టైలిష్ స్టార్ ఐకాన్ స్టార్గా ఎదిగారు. యంగ్ టైగర్ నుంచి ఎన్టీఆర్ కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్గా మారాడు. మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్గా మారాకే రామ్ చరణ్ డీలా పడ్డాడు. అయితే అందరి ట్యాగ్ లైన్స్ మారాయి. సినీ జర్నీలో మార్పులు కూడా కనిపించాయి. కాకపోతే ఇప్పుడు మహేష్ బాబుకి మూడో ట్యాగ్ లైన్ రాబోతోంది. పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న తనకి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో కొత్త ట్యాగ్ లైన్ యాడ్ అవబోతోంది. మొన్నటి వరకు ప్రిన్స్, నిన్నటి వరకు సూపర్ స్టార్, మరి రేపేంటి? కొత్తగా తనకి రాబోయే ట్యాగ్ ఏంటి? Have look.
Super star Mahesh బాబుని మొదట్లో రాజకుమారుడు లేదంటే ప్రిన్స్ అని పిలిచేవాళ్ళు. మరీ కుర్ర ఏజ్లోనే రావటం వల్ల అలా పిలిచారంటే పర్లేదు. కానీ తనకి పోకిరి, భరత్ అనే నేను లాంటి సాలిడ్ మాస్ హిట్లు పడ్డాక కూడా అలానే పిలిచారు. ఎందుకంటే లుక్లో కుర్రతనం పోలేదు. కానీ సరిలేరు నీకెవ్వరు, గుంటూరు కారం నుంచి తన ట్యాగ్ లైన్ మారింది. సూపర్ స్టార్ మహేష్గా తన జర్నీ కూడా మారిపోయింది. కట్ చేస్తే ఇప్పుడు సూపర్ స్టార్ నుంచి కూడా మహేష్ బాబుకి ప్రమోషన్ వచ్చేలా ఉంది. కొత్త ట్యాగ్కి టైం వచ్చినట్టే ఉంది. ఏంటది? సూపర్ స్టార్ మహేష్ బాబుని రాజమౌళి మరో మెట్టు పైకెక్కిస్తున్నాడు. పాన్ వరల్డ్ మూవీతో ప్రపంచ మార్కెట్లోకి తన్ని తీసుకెళ్తున్నాడు. ఇలాంటి టైంలో తన ఐడెంటిటీ మారాలి. ప్రిన్స్ అన్నా బాగుండదు, సూపర్ స్టార్ అన్నా వరల్డ్ మీడియాకు వరల్డ్ ఆడియన్స్కి కనెక్ట్ అవ్వదు. అందుకే అందుకు భిన్నంగా రాజమౌళి ఏదో చేస్తున్నాడా? డెఫినెట్గా హీరో పేరు, తన ఐడెంటిటీ వరల్డ్ మార్కెట్లో మ్యాటర్ అవుతుంది. అక్కడే బ్రాండింగ్ ఆధారపడి ఉంటుంది. సరైన రూట్లో ఏదైనా ప్రొడక్ట్ని బ్రాండింగ్ చేయగలిగితే దాని రేంజ్ అలానే జనాల్లో దాని రీచ్ పెరిగిపోతుంది. కాబట్టి కథతో పాటు మేకింగ్ని మాత్రమే నమ్ముకోకుండా బ్రాండింగ్లో కూడా బాసని పెంచుకున్నాడు రాజమౌళి. అందులో భాగంగానే సూపర్ స్టార్ని మరో ట్యాగ్ లైన్తో ప్రమోట్ చేయబోతున్నాడు. రెబల్ స్టార్ని అంతా రెబల్ గాడ్ అంటున్నారు. కానీ పాన్ ఇండియా కింగ్ అనే ప్రమోషన్ రెబల్ స్టార్ రీచ్ని పెంచింది. అచ్చంగా అలానే ఇండియన్ జేమ్స్ బాండ్ ట్యాగ్ లైన్తో మహేష్ని ప్రమోట్ చేయాలనేది రాజమౌళి ఇనిషియల్ ఆలోచన అని తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా ఈ ట్యాగ్ లైనే వాడతాడా మరొకటా ఇప్పుడే చెప్పలేం. కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ వస్తే మాత్రం అందులో తన ట్యాగ్ లైన్ మారటం ఖాయమని తెలుస్తుంది.